హాయ్ అండి. నార్మల్గా గోరింటాకు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇలా మనకు గోరింటాకు దొరికినప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. దీన్ని శ్రీపాదాల గోరింటాకు అంటారు. మనకు ఎక్కువగా టైం లేనప్పుడు లేదంటే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా గోరింటాకు పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా ఒక పెద్ద పళ్ళెం తీసుకొని అందులో గోరింటాకు ముద్దని కావాల్సినంత వేసేసి కొంచెం అందులో వాటర్ పోసేసి మీరు చేతులు కావాలనుకుంటే చేతులు, కాళ్ళు కావాలనుకుంటే కాళ్ళు అలా పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలాగే ఉంచాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు గమనించండి, ఒకసారి మనం కాళ్ళు కడిగేసిన తర్వాత మీరు కాళ్ళను గమనించండి, చాలా వరకు రెడ్గా చేతులు కాళ్ళు మంచిగా పండుతాయి. గోరింటాకు బట్టి కలర్ కూడా ఉంటుంది. ఒక్కొక్క గోరింటాకు రెడ్గా అవుతుంది, ఒక్కొక్క గోరింటాకు రెడ్గా కాదు. ఇలా పెట్టుకోవడం వల్ల కూడా కాళ్ళ పగుళ్ళ నుంచి వేడి మొత్తం బయటికి వెళ్తుంది, మన ఒంటికి చలవదనాన్ని కూడా ఇస్తుంది. ఈ పాతకాలంలో పాతకాలం పద్ధతి ఇలాగే చేసేవారట. అలాగే నా తర్వాత మా పాపను కూడా ఒక పది నిమిషాలు అదే ప్లేట్లో నిల్చోబెట్టాను. పాప కాళ్ళు కూడా చాలా వరకు రెడ్ అయ్యాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ఈ టిప్పుని ఈ విధంగా గోరింటాకు ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా వరకు రెడ్గా అవుతాయి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.